నిజాలు చెప్పే బిఎన్టీవీకి స్వాగతం. సోదరులారా, ఇవాళ ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. ఏ విషయం మీద, ఏ కారణం చేత జగన్మోహన్ రెడ్డి అర్జునుణ్ణి, భీముణ్ణి, రాముణ్ణి అని హిందూ పురాణాలను కెలికాడో తెలియదు, కానీ ఇప్పుడు అదే పురాణాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కర్ణుడు చావుకు 6 కారణాలు అనే తరహాలో తయారైంది వైసీపీ పరిస్థితి. ఒక పక్క వాలంటీర్లు, దీనికంటే ముందు స్థాన చలనం, ఉన్న ఎమ్మెల్యేలని ఎంపీలని మార్చేశారు, ఇష్టానురాజ్యంగా ఆయన వ్యవహారం చేశాడు, అదొకటి. ఓ పక్క టీడీపీ, జనసేన, బీజేపీ కలవడం ఒక దెబ్బ, ఓ పక్క వాలంటీర్లు తప్పించడం ఒక దెబ్బ. ఇవన్నీ ఇలాగుంటే అక్కడి నుండి కేంద్రం నుండి మోడీ 35,000 కోట్ల రూపాయలు ఇచ్చాను నేను, ఇల్లు 95 లక్షల ఇల్లు పంపిణీ చేశాను, నిజం తెలియాలి నిజం తెలియాలి అని చెప్పి ఆయన ప్రతి క్షణం అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. అయితే మరి పాపం పుణ్యం ఆ దేవుడికి తెలియాలి, అనుభవించిన జనాన్ని తెలియాలి, లేదా రాజకీయ నాయకులకు తెలియాలి. పాపం జగనన్న ఇళ్ళు నిర్భాగ్యులకి ఇచ్చారు. నిర్భాగ్యులకి 48 గజాలు, ఒక్క సెంటు. ఆ దాంట్లో 48 గజాలంటే ఎంత అన్యాయం అండి. సరే వదిలేద్దాం, అది పక్కన పెట్టేద్దాం. 48 గజాలు ఇల్లు నువ్వు ఆల్రెడీ వాళ్ళ పేరున నమోదు చేసుకున్నావు, నమోదు చేసి అన్నీ చేశారు. కొంతమందికి ఇల్లు ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అదంతా బాగానే ఉంది. పట్టాలు ఇచ్చేశారు స్వయంగా, రిజిస్ట్రేషన్లు సొంతంగా, బాగానే ఉంది. పట్టా ఇచ్చావు, పట్టా ఇల్లు ఎక్కడి నుంచి చూపించారా మీరు? చూపించలా. పోనీ అది కూడా బాగానే ఉంది, ఎప్పుడోకప్పుడు చూసుకుంటారు. భూమి అక్కడే ఉంది కాబట్టి అది ఎత్తుకెళ్ళిపోయేది కాదు కాబట్టి ఎవరినో వాళ్ళని అడిగితే ఎప్పుడోకప్పుడు చూసుకుంటారు, తెలిసిపోదు. ఇవన్నీ ఇలాగుంటే వాళ్ళ ఇల్లు కడతామని చెప్పి వాళ్ళ పేరున లోన్లు మంజూరు అయిపోయినాయి. లోన్లు మంజూరు అయిపోయినాయి, ఇల్లు వీళ్ళకి కట్టలేదు, వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు, వాళ్ళేమో లోన్లు కట్టలేదు. ఎందుకు కట్టలేదు? 3.5 లక్షలు నీకు లోన్ శాంక్షన్ అయ్యింది ఒక్కొక్క వ్యక్తికి.
కేంద్రం సబ్సిడీ ఇస్తుందంట. మరి సబ్సిడీ ఎంత ఇస్తుంది? ఆ లోను ఎంత కట్టాలి? నువ్వు లోన్ కట్టాలన్నప్పుడు నీకు ఆల్రెడీ బ్యాంకర్లు 3 నెలల క్రితమే నీకు ఇంటిమేషన్ చేశారంట కార్పొరేషన్కి, ఇలాగ లోన్లు కట్టాలి, ఇలాగ వాళ్ళ పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి ప్లాట్లు వచ్చేసినాయి, వాళ్ళకి లోన్లు వచ్చినాయి, ఆ డబ్బులు మీరు తీసుకున్నారు, ఆ డబ్బులు తాలూకు డబ్బులు వాళ్ళ కట్టమని చెప్పండి, లేదంటే వాళ్ళ అకౌంట్ ఎన్పి అయిపోద్ది, అకౌంట్ క్లోజ్ అయిపోద్ది, క్లోజ్ చేసేస్తాం, దాన్ని ఇమ్మీడియట్లీగా కట్టించండి. ఈ అకౌంట్ క్లోజ్ చేయడం అంటే సహజంగా ఇక్కడ అకౌంట్ క్లోజ్ చేస్తే సరిపోద్దా? ఇండియా వైడ్ ఎక్కడ అకౌంట్ ఉన్నా, ఒక ఆంధ్రా బ్యాంకో, అదే యూనియన్ బ్యాంకో, ఓ స్టేట్ బ్యాంకో, వాళ్ళ అకౌంట్ ఎక్కడున్నా సరే సీజ్ అయిపోద్దంట, సీజ్ చేసేస్తారంట. ఇంకో మేనేజర్ అంటాడు, అసలు ఆయన పేరు మీద ఎవరైతే పట్టా వచ్చిందో ఆ వ్యక్తి పేరు మీద ఏ బ్యాంకులో లోన్ ఉన్నా సరే, ఏ బ్యాంకులో డిపాజిట్ ఉన్నా సరే అది సీజ్ చేసి ఆ డబ్బుల్ని మేము తీసేసుకుంటాము మా లోనుకు సరిపడగా అంటున్నారు. ఇదంతా అవసరమండి? ఈ పేదవాళ్ళని చొక్కా పట్టుకొని లాక్కొచ్చి మీకు ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తాం అంటే వచ్చినట్టుగా వచ్చారు. వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేశారు, అంతా బాగుంది. నువ్వు ప్లాట్ అలాట్ చేయాలి కదా ఇల్లు, వాళ్ళు కనీసం వాళ్ళ లోన్ తీసుకున్నావు, 3.5 లక్షలు తీసుకున్నావు, మరి లోన్ వచ్చిందని చెప్పాలి కదా. లోన్ వచ్చింది, నీ ప్లాట్ ఇది పలానా చోట ఉంది, నీ వాలంటీర్లు ఏం చేశారు? ఈవేళంటే వాలంటీర్లు లేరు, 3 నెలల నుండి 3 నెలల క్రితమే నీ ప్లాట్లు వచ్చేసినాయి, నీ వాలంటీర్లు దగ్గర నుంచి తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించారు. ఏమైంది? ఈవేళ వాలంటీర్లు ఎందుకు చెప్పరు? డబ్బులు ప్రభుత్వం తీసుకుందా, వాలంటీర్లు తీసుకున్నారా, ఎవరు తీసుకున్నారు? దానికి సమాధానం చెప్పాలి ప్రభుత్వం, వైసీపీ పార్టీ సమాధానం చెప్పాలి. ఇదే తరహాలో గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూములు ఇల్లు ఇస్తాం అని చెప్పి ఆయన లక్షల రూపాయలు కట్టించుకొని కొన్ని కొత్తూరు తాడేపల్లి, జక్కంపూడి ఊరు చివరలో ఇళ్ళు కట్టేసి ఉన్నాయి. ఆ ఇళ్ళేమో మీరు రంగులు వేసేసి వైసీపీ రంగులు అవేమో మీరు ఇష్టం మీరు వాడుకుంటున్నారు, పంపిణీ చేస్తామన్నారు, అదన్నారు ఇదన్నారు. కానీ ఆ ఇళ్ళు మొత్తం ఈవేళ వ్యభిచార గృహాలు అయిపోయినాయి, పేకాటదారులకు అయిపోయినాయి, బార్లు అయిపోయినాయి. ఎందుకు అలాట్ చేయలేదు? చంద్రబాబు నాయుడు అలా ఆ రోజు డబ్బు కట్టించుకున్నాడు. అలాట్మెంట్ స్టేట్మెంట్ ఉంటుంది, పేపర్ స్టేట్మెంట్ ఇవ్వచ్చు, నీకు ఇల్లు వచ్చిందయ్యా, నువ్వు డబ్బులు కట్టే చంద్రబాబు నాయుడికి రా మేస్తాం, ఆయన ఇవ్వలేదు అని మీరు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు ఆ రోజున?
చంద్రబాబు నాయుడు మళ్ళా అధికారంలో నేనే వస్తాను, నేనే గెలుస్తాను అని చెప్పి రాజధాని అలా సంకనాకించాడు. ఇక్కడేమో ఈ ఇళ్ళుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ఇవి కూడా ఇవ్వకంట ప్రజల్ని మీరందరూ మీ ఆడుకుంటున్నారు, తోలు బొమ్మల కింద చూస్తున్నారు. మీరు వాటర్ అంటే తోలు బొమ్మ అనుకుంటున్నారా? మంచి ఎండలో మే 13వ తారీఖున మీకు వచ్చి ఓట్లు వేయాలా? పైపెచ్చు ప్రచారమా? ఏమని? ఓటు వేయకపోతే 300 రూపాయలు 50 రూపాయలు నీ అకౌంట్లో కట్ అయిపోద్దని ప్రచారమా? నీకు రీఛార్జ్ చేస్తే 350 రూపాయలు తక్కువ చేయకూడదు, ఆ రీఛార్జ్ కట్ అయిపోద్దంట, రీఛార్జ్ అమౌంట్ తీసేసుకుంటారా? మానవ హక్కులు ఉల్లంఘించే నీకేం హక్కు ఉందయ్యా? మానవుడికి హక్కు, ఆయన ఓటేసుకుంటాడు, నీలాంటి వాళ్ళ చేత కొరడ దెబ్బలు తింటాడు, ఆయన ఇష్టం, నీకెందుకు? మీరు దొంగ ఓట్లు వేసుకున్నా సరే ఏం వేసుకున్నా ఆయనకి సంబంధం లేదు. ఫ్యాన్ వేసుకొని చక్కగా కూర్చుంటాడు. ఆ రోజు ఎటు తిరిగి సెలవు రోజు, సినిమాలు ఉండవు, స్కూళ్ళు ఉండవు, ఆఫీసులు ఉండవు, కొన్ని కొన్ని దుకాణాలు కూడా ఉండవు, ఏమి ఉండవు, అంతా బంద్ తరహాలో ఉంటుంది. ఆ రోజున నువ్వు ఓటేయకుండా ఇంట్లో ఏం చేస్తావయ్యా? ఓ ఓటర్ మహారాజా, నీ ఓటు నువ్వు వాడుకో అయ్యా. దొంగ నోట్లకు అమ్ముడిపోబాకయ్యా. మిఠాయి పొట్లాలకి, సారా సీసాలకి, 500 రూపాయల నోటుకి. ఇంకో విషయం, 500 రూపాయల నోటు అంటే చెప్పవచ్చు, గుర్తొచ్చింది. 500 రూపాయల నోట్లు దొంగ నోట్లు వస్తాయంట. తస్మాత్ జాగ్రత్త. డబ్బులు తీసుకునేప్పుడు చూసుకోండి. ఇదే వంక అదే వంక అని చెప్పి ఈ రాజకీయ నాయకులు దొంగ నోట్లు కూడా పంపిణీ చేస్తారు. ఆ ముఠాలు కూడా దిగే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. దొంగ నోట్లు వస్తాయి, చూసుకొని తీసుకొని జేబులో పెట్టుకోండి. 500 నోటు ఇచ్చాడు కానీ తపామని జేబులో పెట్టేసుకుంటే అది దొంగ నోటు అయితే నీకు చలామణి అవ్వదు, దేనికి పనికిరాదు. Thank you for watching our channel. దయచేసి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel.